sangareddy జిల్లా patancheru నియోజకవర్గం gummadidala మండలం nallavalli గ్రామంలోని అటవీ పరిసర ప్రాంతంలో కొత్తగా డంపింగ్ యార్డుకు పనులు చేస్తూ వచ్చిన ప్రతిపాదనకు వ్యతిరేకంగా nallavalli గ్రామంలోని యువకులు పెద్దలు అక్కడకు చేరుకుని dumping yard మాకు వద్దు అంటూ నినాదాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీనివల్ల ఇక్కడ పర్యావరణ కాలుష్యము ఏర్పడుతుందని, ముఖ్యంగా ఇక్కడ నివసించే వారు వ్యవసాయమే జీవనాధారంగా చేసుకుని బతుకు జీవనం సాగిస్తుంటారు. ఇక్కడ నివసించే వారి జీవితాలు దుర్భరంగా మారుతాయని వారు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ నివసించే వారికి పశు సంపదతో పాటు పర్యావరణంతో కూడా చాలా దగ్గరి సంబంధాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ dumping yard ఏర్పాటు చేయడం వలన జల కాలుష్యం, వాయు కాలుష్యం, భూకాలుష్యం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి ఇక్కడ నివసించే వారిని దృష్టిలో పెట్టుకుని dumping yard ఏర్పాటును విరమించుకోవాలని గ్రామస్తులు కోరారు.
పచ్చని అడవిని నాశనం చేయొద్దు, కన్న తల్లిని నాశనం చేయొద్దు, చేయొద్దు.
మాకొద్దు, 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 మాకొద్దు. dumping yard ను వెంటనే, dumping yard ను
నోట్ల మట్టి కొట్టొద్దు, రైతుల నోట్ల మట్టి కొట్టొద్దు, రైతుల నోట్ల మట్టి కొట్టొద్దు.
పెడతామంటే మేము ఇంతకుముందే వ్యతిరేకించినాము. ఆ ఇది మాకు ఇక్కడ pollution అగ్రికల్చర్కు సంబంధించిన ఏరియా ఇది మాది. అటువంటిది ఇట్లా కలుషితం అయిపోతుంది వద్దని మేము ఇంతకుముందు సునీతా లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా దీన్ని ఆఫ్ చేసి కలెక్టర్ లెవెల్లో తీసుకుపోయినాం. దీన్ని ఏమన్నారు అయితే ఇది మొత్తము వ్యవసాయం అగ్రికల్చర్ మీద ఆధారపడి ఉన్న విలేజ్ ఈ ఐదు ఆరు గ్రామాలు. అటువంటి దీనిలో వాటర్ కలుషితము, జంతువులు పంటలు నాశనం అయిపోతాయి, మాకు water pollution చెడిపోతుంది వద్దని మేము వ్యతిరేకించినాం ఇంతకుముందు కూడా. ఇది పెట్టమన్నారు. మళ్ళీ ఇప్పుడు దీన్ని డంపింగ్ యార్డ్ పెడతామని మళ్ళీ దీనికి పని స్టార్ట్ చేసారు. దీని పని మేము చేయకుండా మేము వ్యతిరేకిస్తున్నాము. మొన్న కూడా వచ్చి ఆపేసినాము. వీడికెళ్ళి కూడా ఈ డంపింగ్ యార్డు మాకు అవసరం లేదు. మాకు ఇక్కడ అన్ని అగ్రికల్చర్కు సంబంధించిన భూములు, మాకు వాటర్ కలుషితం అవుతుంది, ఇక్కడ భూములు పంటలు పండాయి. దాని గురించి మేము ఈ ఈ డంపింగ్ యార్డు మాకు అవసరం లేదు. ఎటువంటి pollution ఇక్కడ తీసుకొచ్చి అంత పాడు చెత్త చెటారం తెచ్చి ఇక్కడ వేస్తే పంటలు నష్టమవుతాయి, మాకు పంటలు దక్కాయి, వాటర్ కలుషితం అయిపోతుంది. ఇవన్నీ మాకు చాలా ప్రాబ్లాలు ఉన్నాయి. ఇది జంతువులు ఈ ఈడికెళ్ళి పోయిన నీళ్ళన్నీ వాటర్ కలుషితం. నర్సాపూర్ సెల్రాక్ పోయి ఇంట్లో అడవిలో ఉన్న జంతువులు నీళ్లు తాగి జంతువులు చచ్చిపోతాయి.
ఇక్కడ పంటలు పండాయి, మాకు మాకు వాటర్ కలుషితం అవుతుంది. ఈ అగ్రికల్చర్లో మొత్తం మేము వ్యవసాయం మునిగిపోయి వ్యవసాయాలు మానుకున్న పరిస్థితి ఉంటుంది. ఈ డంప్ యార్డు మాకు అవసరం లేదు. మాకు
ఇప్పుడు dumping yard అంటూ ఈ వస్తున్న ఈ ఈ పేపర్కి వస్తున్న ఈ కథనాలు చూసి మా విలేజ్లో అందరూ భయభ్రాంతులకు గురవుతారు. దీనివల్ల రేపు పొద్దున భవిష్యత్తు తరాలకు చాలా pollution గల ఈ పరిస్థితులు కలిగిస్తే రేపు భవిష్య భవిష్యత్తు ఉండదు. గతంలో పురాతన కథనాలలో చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది విలేజ్ విలేజ్ సంబంధించి. మా ఒక్క విలేజ్ కాకుండా చుట్టుపక్కల పది పదిహేను విలేజ్లకి ఈ యొక్క dumping yard ఎఫెక్ట్ ఆ విలేజ్ల మీద పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని రద్దు చేసి ఈ నూట యాభై ఒక నూట యాభై రెండు ఎకరాల భూమిని రైతులకు పంచేయాలని చెప్పి, నిరుపేద రైతులకు పంచేయాలని చెప్పి కోరుతున్నాం.
ఏ అది పంచాయతీ చెప్పకు, అది అవసరం లేదు.
మేము డిమాండ్ చేస్తున్నాం.
కాకుండా ఇప్పుడు ఇక్కడ forest లో చెట్లన్నీ నరికివేస్తున్నారు. మీరు చూసినట్టయితే ఇక్కడ ఈ సరౌండింగ్ ఇంచుమించుగా మూడు నాలుగు ఎకరాల భూమి ఇప్పటికే నరికివేయడం జరిగింది. అయితే ఈ దీనిలో భాగంగా రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం మన nallavalli గ్రామస్తులు ధర్నా కూడా రాస్తారోకో కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా మరి పై అధికారులకు కంప్లైంట్ కూడా చేసిండ్రు. అయినప్పటికీ కూడా ఆపకుండా మళ్ళీ ప్రయత్నాలు మొదలు పెడితే ఈ రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ మా గ్రామస్తులు అందరం కూడా ముక్తఖండంతో ఇక్కడ dumping yard ఉండొద్దని మేము పోరాడుతున్నాము. మరి ఆ dumping yard వల్ల నష్టాలు ఏంటి అని అనుకుంటే ఆ డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి ఈ చెత్త చెదారము మరియు మెడికల్ వేస్టేజీ, ఎలక్ట్రానిక్ వేస్టేజీ అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. ఇక్కడ వేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పచ్చని గాలి మరియు ఇక్కడ వన్యప్రాణులు, మన అడవి అధికారులు చిన్నగా ఎక్కడైనా ప్లాస్టిక్ ఉంటేనే అక్కడ ప్లాస్టిక్ వేయొద్దని బోర్డులు పెడతారు. ఆ అడవిని సంరక్షిస్తూ ఉంటారు. మరి వారు ఎట్లా పర్మిషన్ ఇచ్చారో అర్థం కావట్లేదు. ఇక్కడ వన్యప్రాణులకు చాలా ముప్పు ఉంది ఈ dumping yard వల్ల. అదేవిధంగా ఈ భూమిలో ఇంకినటువంటి వాటరు భూగ దానివల్ల భూగర్భ జలాలు నష్టపోయి మరి ఎక్కడైతే వాటర్ ఫ్లో ఉంటుందో నర్సాపూర్ నర్సాపూర్ చెరువులకు కూడా ఈ వాటర్ వెళ్తాయి.
వాటర్ కలుషితం.
సో అక్కడికి వెళ్తే మళ్ళీ నర్సాపూర్ తర్వాత కూడా చిన్న చిన్న గ్రామాలకి ఈ వాటర్ వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఎక్కడ బోర్లు వేసినటువంటి ఆ బోర్లలో కూడా కలుషితమైన వాటర్ వల్ల మా గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయ పొలాలన్నీ కూడా నష్టపోతాం. అంతేకాకుండా కొన్ని వందల సంఖ్యలో dumping yard పనులు వస్తే అక్కడ శబ్ద కాలుష్యము, వాయు కాలుష్యం ఏర్పడుతుంది. పంటలకు కూడా దుమ్ము చేరడం వల్ల పంటలు కూడా నష్టపోతాం. ఇన్ని రకాలుగా నష్టం ఉంది. మా యొక్క nallavalli గ్రామస్తుల ఈ విజ్ఞప్తిని ప్రభుత్వం గ్రహించి వెంటనే ఈ యొక్క డంపింగ్ యార్డ్ని ఆపవలసిందని కోరుచున్నాము.